ఏదో మీటింగ్ ఉందని జన సైనికులందరూ కోనేరు దగ్గరికి రండి. కొత్త జనసేన మళ్ళీ రెండు వేల తొమ్మిది బ్యాచ్కి ఈ యొక్క పనికిమాలిన క్యారెక్టర్ల మట్టుకి మీరు ప్రెస్ వాళ్ళు అంటగట్టకండి. తెలుగుదేశం పార్టీలోంచి వెళ్ళి అధికారం కోసం జనసేన పార్టీలోకి వెళ్ళి నా కొత్త జనసేన ఈ రెండు వేల తొమ్మిది జనసేన నాయకుల్ని పాతాళంలోకి తొక్కి ప్రస్తుతం పతనం చేస్తున్న టిడిపి నుంచి గెంటి వేయబడిన కొత్త జనసేన లిస్టాలకి తెలుసు. వాళ్ళు ఈవేళ వన్నెపూడిలో మా మీద దాడి చేసి కొత్తది కారు నాది అరవై ఐదు లక్షల రూపాయల కారు తుక్కు తుక్కు కింద రాళ్ళు, మన ఏంటి soda bottle, cool cool drink drink bottle, కర్రలు, ఇటుక బెడ్డలతో దాడి చేశారు. మా కార్యకర్తలు నూట యాభై మంది ఉన్నారు కాబట్టి వాళ్ళు వలయంగా ఉండడం వలన మాకు ఏ విధమైన కొంతమంది కౌకు దెబ్బలు తగిలినాయి, నాకు కూడా తగిలింది ఇక్కడ ఇటుక బెడ్డలు కౌకు దెబ్బలు తగిలినాయి. ఇందులో మా మండల పార్టీ అధ్యక్షులు గొల్లప్రోలు, ఎక్స్ జెడ్పీటీసీ గొల్లప్రోలు, పిఠాపురం మండల పార్టీ అధ్యక్షులు పిఠాపురం, అలాగే ఇంకా ఇంకో Pithapuram ex Z P T C Apparao, Kothuru president Nagu, అలాగే ఇంకా మా చిత్రాడ ప్రెసిడెంట్ శివ, ఎంతమంది కలిశారు. ఇది వాస్తవం. దీని మీద మా నాయకులు కూడా కంప్లైంట్ ఇవ్వద్దని ఆ గ్రామంలో నాతో చెప్పారు. నేను కూడా కంప్లైంట్ ఇవ్వలేదు. కంప్లైంట్ ఇచ్చి సమస్య లేదు. మేము ఎక్కడే పుట్టాం, ఎక్కడే పెరిగాం, మాకు సంప్రదాయబద్ధంగా వెళ్ళడం తెలుసు. చంద్రబాబు నాయుడు నాయకత్వంలో క్రమశిక్షణలో పెరిగాం కాబట్టి ఓపిక అన్నది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఆ ఓపికతో ఉన్నాం. గ్రామంలో వాళ్ళు వాళ్ళు తెలుసుకుంటారు, అందులో తేడా. నిజాదంటే ఇటువంటి పనికిమాలిన పనులు మొన్న కూడా సాయి ధరమ్ తేజ్ వచ్చినప్పుడు, మన పవన్ కళ్యాణ్ గారి మేనల్లుడు వచ్చినప్పుడు అతని మీద కూడా దాడి చేశారు. ఆ దాడిలో సరైన చర్యలు తీసుకోకపోవడం వలన ఈ మండలంలో లా అండ్ ఆర్డర్ గాడి తప్పి ఇటువంటి దాడులకి సిద్ధమవుతున్నారు. అక్కడ ఏమవ్వలేదు అని కొడితే, సాయి ధరమ్ తేజ్ కొడితేనే ఏమవ్వలేదు, ఇక్కడ ఏం చేస్తారని అడుగుతున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఏం చేయాలో ఏం చేస్తారో ఏముందో చట్టం ఉంటుంది, దానికి తగ్గ పనులు ఉంటాయి. నేను ఎవ్వరికి కూడా కంప్లైంట్ నేను చెప్పను, మా అధ్యక్షుడికి చెప్పను, మా రెండో అధ్యక్షుడు ఆయనకి చెప్పను. ఏం చేయాలంటే ఒకసారి దృష్టిలో పెట్టాం, నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు.